ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, అందరికీ ప్రేస్ లార్డ్. చూడండి, అనేక సార్లు ఆయన చిత్తము మన జీవితంలో నెరవేర్చాలి అంటే అనేక వాటిని మన జీవితంలో నుండి తీసివేస్తూ ఉంటారు. అర్థమవుతుందా? నన్ను చెక్కు, నన్ను సరిచెయ్యి అన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఆ చెక్కేటప్పుడు బాగా నొప్పిగా ఉంటుంది, ఆ చెక్కేటప్పుడు బాగా బాధ ఉంటుంది. ఆ చెక్కే సమయంలో అబ్బా అని బోరున మనం ఏడ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఏదేమైనా ప్రభువా, దేవా, నువ్వే నా పరమ కుమ్మరి, నీ చిత్తము నా జీవితంలో జరిపించు అని చెప్పేటప్పుడు always be ready, because always come heart break. నమ్ముతున్నారండి? ఆయన చిత్తము మన జీవితంలో నెరవేర్చబడుతుంది అంటే ఎన్నో వాటిని, మనకు ఇష్టమైన వాటిని దేవుడు తీసివేస్తా ఉన్నప్పటికీ ఈ మాటలు చూడండి. దయచెయ్యరానివి మాకు దయచెయ్యకండి, మీ చిత్తంలో లేనివి మాకు ఏది వద్దయ్యా అని చెప్పగలిగిన ధైర్యము నీకుందా? ప్రియమైన సహోదరి, ప్రియమైన సహోదరుడా, ధైర్యము నీకుందా? హల్లెలూయా.